అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే సోమవారం ఎంతో విశిష్టమైనవిగా భావిస్తారు. ముఖ్యంగా కార్తీక మాసం కోటి సోమవారం రోజుకు ప్రత్యేకమైన విశిష్టత ఉందండి. ఈ రోజు చేసే శివకేశవుల పూజకు, ఉపవాసానికి, అలాగే దానాలకు రెట్టింపు ఫలితాలు ఉంటాయని శాస్త్రవచనం. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కోటి సోమవారం శ్రవణ నక్షత్రం ఎప్పుడు వచ్చింది అంటే, అలాగే పూజా విధానం, దాని విశిష్టత ఏంటి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాము. శివారాధనకు విశేషమైన కార్తీక మాసంలో సోమవారాలకు ఎంతో విశిష్టత ఉంటుందండి. అందులోనూ కార్తీక మాసం కోటి సోమవారం మరింత విశిష్టమైనదిగా భావిస్తారు. ఈ కోటి సోమవారం రోజు ఆచరించే పవిత్ర స్నానం, దానం, ఉపవాసాలకు కోటి రెట్ల అధికంగా ఫలితం అనేది ఉంటుందని పురాణాల్లోనూ అలాగూ శాస్త్రవచనం కూడా చెప్తుంది. ఏడాది 2025 అక్టోబర్ 30వ తేదీన కోటి సోమవారం శ్రవణ నక్షత్రం రానుంది. అనగా రేపు అక్టోబర్ 29 అనగా ఈరోజు 5:29కి శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతుంది. అనంతరం అక్టోబర్ 30 సాయంత్రం 6:33 ముగుస్తుంది. ఆయా ప్రాంతాలు పద్ధతుల ప్రకారం సమయంలో స్వల్ప మార్పులు ఉండొచ్చు, కానీ ఆ రోజునే కోటి సోమవారం ఆచరిస్తారు. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం చూస్తే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజును కోటి సోమవారం అని అంటారు. ఈ కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అందులోనూ కోటి సోమవారం అంటే ఈ రోజు ఆధ్యాత్మిక పరంగా ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున శివకేశవులకు ప్రీతికరమైన ఈ కోటి సోమవారం రోజున హరిహరాదులను పూజించాలని శాస్త్రం చెప్తుంది. కోటి సోమవారం రోజు సూర్యోదయంతో నిద్రలేచి నదీ స్నానం చేసి ఆచరించడం అత్యుత్తమం. ఎందుకంటే పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదులు, చెరువులు, కాలువల్లో నివసిస్తాడని అంటారు. అందుకే కార్తీక మాసంలో నదీ స్నానానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, కార్తీక ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి విశిష్టమైన తిథుల్లో చాలామంది ఉపవాసాలు ఉంటారు. అయితే కోటి సోమవారం రోజున ఆచరించే ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు పాటించాల్సిన ఉపవాసాలతో సమానమని పురాణాలు చెప్తున్నాయి. అందుకే కోటి సోమవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కుదిరిన వాళ్ళు మాత్రమే ఎలాంటి ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న అనంతరం భోజనం చేసి ఉపవాసం విరమించాలి. కార్తీక మాసం అంటే పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో వచ్చే కోట్ల సోమవారానికి చాలా అంటే కోటి సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కోటి సోమవారం చేసే పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితాలు లభిస్తాయి. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చే రోజున కోటి సోమవారాలు వస్తాయన్నమాట. అంటే అనేక కోట్ల సోమవారాలు అత్యంత పవిత్రమైనది ఇది. ఆ రోజున పరమశివుని పూజ చేసి ఎంతో పుణ్యం పొందవచ్చు. కోటి సోమవారం ఇంట్లో ఎలా పూజ చేయాలో తెలుసుకోండి. ఈ కోటి సోమవారం రోజు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయాలండి. ఈ రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదాలు తప్పకుండా లభిస్తాయి. స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి చాలా శుభ్రంగా ఇంట్లో పూజ చేయాలి. ఇంటి ద్వారం దగ్గర పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకొని పూజ గదిని శుభ్రం చేయాల్సి ఉంటుంది. అలా చేసి ఇంట్లో శివ పూజను ప్రారంభించాల్సి ఉంటుంది. అది కోటి సోమవారంగా పరిగణించబడుతుంది. ఈ కోటి సోమవారం నాడు శివుని ఇష్టమైన పూలతో, పూజ చేస్తే అఖండ రాజయోగం అన్నది లభిస్తుందని చెప్తారు. గన్నేరు పూలు, జిల్లేడు పూలు లేకపోయినా జాజి పూలతో శివుని పూజ చేస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయని చెప్పబడింది. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తప్పకుండా పిండి ప్రమిదలు మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుందండి. బియ్య పిండితో ప్రమిదలు తయారు చేసి వాటిలో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయాల్సి ఉంటుంది. పిండి ప్రమిదలు ఎలా తయారు చేయాలంటే బియ్యం పిండి అలాగే గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొన్ని పాలు పోసుకొని 2 ప్రమిదలు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రమిదలు కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఉంచి శివపార్వతుల పటం మీద పెట్టి ఆవు నెయ్యితో శివపార్వతుల పటం దగ్గర పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మీరు పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో కొన్ని అక్షింతలు కూడా పెట్టుకోవాలండి. పూజలో నైవేద్యంగా అరటిపండు లేదా బెల్లం ముక్కను నివేదించండి. చివరిగా శివపార్వతులను హారతి ఇచ్చి ధూపం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి అక్షింతలు తలపైన వేసుకొని శివపార్వతులకు నమస్కారం అయితే చేసుకోండి. ఈరోజు చేసే దీపారాధన, నదీ స్నానం మరియు ఉపవాసాలు చేస్తే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి కోటి సోమవారం నాడు మహిళలు ఉపవాసం చేస్తే కోటి సోమవారాలు ఉపవాసం చేసినట్టే. ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివుడు దర్శనం చేసి శివాలయంలో దీపారాధన తప్పకుండా చేయాలండి. ఈ కోటి సోమవారం నాడు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం నాడు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి. ముఖ్యంగా 365 ఒత్తులు దీపాలు వెలిగించడం వల్ల సంవత్సరం అంతా దీపాలు వెలిగించిన పుణ్యం అన్నది కలుగుతుంది. శివాలయంలో గోపురం వద్ద కనిపించే ధ్వజస్తంభం దగ్గర కూడా ఈ దీపారాధన చేయాలి. అలాగే దేవాలయంలో రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ దీపారాధన అయితే చేసుకోవచ్చు. మీకు ఒకవేళ గుడిలో దీపారాధన వెలిగించడం కుదిరిన వారు ఉంటారు కదా, అలాంటి వారు ఏం చేయాలంటే ఇంట్లో పూజా మందిరం ఉంటుంది కదండి, మన పూజా గదిలో లేదంటే తులసి కోట దగ్గర కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఈ కోటి సోమవారం నాడు శివాలయంలో విభూతి పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. శివాలయంలో అడుగు పెట్టగానే శివుని ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు కదండి. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలంటే ఈ కోటి సోమవారం నాడు శివుని వాహనమైన నంది చెవుల్లో మన కోరికలు చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. అలాగే ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు జపించితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరం ప్రసాదిస్తాడు. అన్నిటికన్నా ముఖ్యంగా కోటి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేస్తే అనంత కోటి పుణ్యఫలితాలు లభిస్తాయండి. ఆవు పాలతో శివుని అభిషేకం చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా కష్టాలు తొలగిపోతాయి.
తేనెతో అభిషేకం చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమశివుడు సంతోషించి మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా లేదన్నా ఒక భూమి కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. త్వరలోనే భూములు కొనే అవకాశం ఉంటుంది. కానీ అలాగే గన్నేరు పూలతో నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం శివుడికి చేస్తే మీ ఆస్తులన్నీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయ్యి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆవు నెయ్యితో శివునికి అభిషేకం చేస్తే 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. పసుపు నీటితో అభిషేకం చేస్తే ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారండి. అలాగే కుంకుమ నీళ్ళతో అభిషేకం చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే కోటి సోమవారం నాడు ఒక చిన్న శివలింగాన్ని మీ పూజా గదిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నట్టే. ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలంటే శాస్త్రం ప్రకారం కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో ఉండే శివలింగం బొటన వేలంత మాత్రమే ఉండాలండి. ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్లు అస్సలు పెట్టకూడదు. శివలింగానికి కేవలం గంధం మాత్రమే సమర్పించాలి. సాయంకాలం పూట యథావిధిగా సాయం సంధ్యా వేళ అంటే ఈవినింగ్ టైంలో పూర్తి చేసుకొని శ్రీ మహావిష్ణు ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపారాధన చేసి తులసి మాలను శ్రీమన్నారాయణకి సమర్పించి భక్తి శ్రద్ధలతో శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా సాలగ్రామాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు సాలగ్రామాలను గంధపుష్ప అక్షింతలతో పూజించి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం ద్వారా మోక్షం కలుగుతుందని, వైకుంఠాన్ని పొందవచ్చని శాస్త్రవచనం. సాధారణంగా విశిష్టమైన కార్తీక మాసంలో వనభోజనాలు విశేషంగా చేస్తుంటారు. అయితే కార్తీక మాసంలో మామూలు రోజుల్లో చేసే వనభోజనాల కన్నా కోటి సోమవారం నాడు రోజు చేసే వనభోజనానికి కోటి రెట్లు అధిక ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజున ఉసిరి చెట్లు ఉన్న ప్రాంతంలో ఉసిరి చెట్టు కింద శివలింగాన్ని, శ్రీ మహావిష్ణు స్వరూపమైన సాలగ్రామాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజించి అనంతరం కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కలిసి సామూహికంగా భోజనాలు చేయడం మంచిది. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం రోజున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు సొంతమవుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ సత్యనారాయణ స్వామి పూజ చేయడంలో పాటు ఉపవాసం ఉండడం, పేదలకు ఇతరులకు దానం చేయడం అత్యంత శుభప్రదమండి. మీకు ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.